హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు ఫ్రై అండి. చాలా చాలా స్పైసీ అండ్ టేస్టీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఆలుగడ్డల ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. ఈ ఆలు ఫ్రై చపాతీస్లోకి, రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఆలు ఫ్రై కోసం ఆలుగడ్డలు తీసుకున్నానండి. వాటిని బాగా ఒక బౌల్లో వేసి శుభ్రంగా ఇలా రఫ్ చేసి చేత్తో బాగా రఫ్ చేసి కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వీటన్నిటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోండి, ఏమన్నా మట్టి ఉంటే పోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకొని, వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలన్నిటిని అందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత ఈ ముక్కలనేవి ఉడికాయా లేదా అని టెస్టింగ్ కోసం ఒక ఫోక్ కానీ ఏదైనా నైఫ్ కానీ తీసుకొని ఇలా చూసినట్టయితే ఆలుగడ్డలోకి ఈ ఫోక్ అనేది ఇలా గుచ్చుకుంటుంది కదండి, అప్పుడు ఆలుగడ్డలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఈ ఆలుగడ్డల పైన పీలు ఉంటుంది కదా, అదంతా తీసేసేయాలి. అలా తీసుకున్న తర్వాత కొంచెం ఆలుగడ్డలు పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయి కదండి, కొంచెం చిన్న సైజ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫ్రై కోసం ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి, శనగపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదా ఇలా వెల్లుల్లిని కచ్చిపచ్చిగా దంచి వేసుకుంటే, ఆయిల్లో వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రైకి ఏదైనా మనకి వెల్లుల్లి వేస్తేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే ఆ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత దానిలోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మందం పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇది కూడా ఆయిల్లో ఇలా స్ప్రెడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల ముక్కలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని వీటిలో వేసేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఆ పసుపు మొత్తం వీటికి పట్టేలాగా ఈ ముక్కలన్నిటిని గరిటెతోటి ఒకసారి అటు ఇటు కలుపుకొని దాన్ని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకున్నామంటే ముక్కలకు అనేది ఈ పోపు అంతా పడుతుంది. అందుకోసం నేను ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలినట్టుగా వస్తుంది కదా. అప్పుడు ఈ స్టేజ్లో రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకొని దాంతోపాటు లైట్గా గరం మసాలా యాడ్ చేసుకోండి. ఈ ఆలు ఫ్రైకి చాలా చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఈ ఆలుగడ్డ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటే కారం పచ్చివాసన పోయి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అందుకోసం నేను మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకున్నాను. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మరొకసారి కలుపుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఆలు ఫ్రై చూసారు కదా. ఇది చపాతీస్లో కానీ పూరీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పటి వరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీస్ అన్నింటినీ మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అంతేనండి, ఈ రెసిపీని ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching. Bye.